సందిర్కున్ జై సేవ. పాట్లలితే గౌరవం, మర్యాద, డగురు విలువ మనంత. నాట్న భవిష్యత్తును దృష్టి తగిర్సి మున్నే తాక్వల్ గొప్ప వ్యక్తి ఆందురు. నాట్న యూత్ను చొకొట్న మార్గంన నడవడిక తాకుస్వల్ పెద్ద మనిషి ఆందురు. యూత్ను స్ఫూర్తి ఆందురు. ఆతురు డగు వ్యక్తులు నేడు ఊర స్వార్థము నిందల్ నహ్క్న భవితత్ సెల్వ కీసెర్ మంతెరు. వేర్ బత్తా వెడకంతరు, వేర్ బత్తా వెహంతరు ఇన్కిటు. విషయం బతలితకే నహ్క్న పొరల్కు వెహన్ బతి. కొన్ని నహ్క్నగా సర్పంచ్ పోటీ కీవలిర్ క్యాండిడేట్స్ నగా మా నాట్న ఓట్స్ మొత్తం నీకే ఇంజెర్, మా నాట్న ఓట్స్ మొత్తం నీకే వాటంతం ఇంజెరు దొంగ ముసుగుతే బ్రోకర్ సైడ్ దందనే సర్పంచ్ క్యాండిడేట్స్ నగటల్ కొత్త ఎచ్చెర్ మంతెరు. నాటున్ పరిపాలన కీసెర్ మంతెరు. తెలకే పటేల్ పదవి మంతింజరు వేలం పాట తగిర్సి పాట వార్సెర్ మంతెరు. వీర స్వార్థము నిందల్ నన్ను మాత్రమే పొరొ ఎద్గన ఇన్వల్ ఈతలు స్వార్థంనే నాటును వంవల్ ప్రయత్నం కీసెర్, నాటును భవిష్యత్ సెల్వ కీసెర్ మంతెరు. ఈతంగ్ కామ్ కీవలిర్ పటేల్కును నేండు నాట్నోర్ పాట్లల్ ఇంజరు మర్యాద గౌరవం సియన కి తెలకే ఓన ఎదుగుదలతున్ లాసి బ్రోకర్ ముసుగుతే వ్యాపారం కీంతోర్ ఇంజర్ సుట్కియన? సూడువలిర్ దాదలిర్ బాయిక్ మిరట్ వెహట్. ఉంది పక్క ఏమో యూత్ ఉయిసరాసికును పబ్లిక్ను వెహ్చెరు, ఎలక్షన్ టైం నగ కొత్తంగు కల్తీతంగ్ ఏత్వల్ తప్ప ఆందింజర్ నాట్నూర్ పబ్లిక్ను చైతన్యం కీసెర్ మంతెరు. ఉంది పక్క ఏమో నాట్నూర్ పాట్లల్ మంజికును కొత్త ఏచ్చెరు, చెడు మార్గంని తాక్సెర్ మంతెరు. బోన్ బోరు పూర్తి మార్గంని తాక్సెర్ మంతెరు వెహడ్కి. యూతున్ సూడ్సి చూత్య దందాం కీవలిరు పటేల్స్కు బుద్ధి తర లాగర్. పబ్లికున్ గిర్ నన్ రిక్వెస్ట్ కీసెరు, బోన బోన నాటైతే ఏం జరగ్సెర్ మంతకి, అవ్ నహ్కనూర్ పబ్లిక్ ఉయిసరామ్టు. తప్పు చుడ్రు కీతగిర్ తప్పుయు, డగుర్ కీతగిర్ తప్పుయు అంత. అదేన్ లాసి మీ మున్నే తప్పు జరగ్సెర్ మంత, మీ నాటే తప్పు జరగ్సెర్ మంత, మౌనంగా మన్మటు. మీ జీవితాల్కున్ సంగ కర్సెర్ మంతర్ మీ నాట్నోర్ పటేలు. తిరగబడాట్. పటేల్ మన్నీర్, తిస్మార్ ఖాన్ గిర్ మన్నీరు, తిరగబడతకెన్ మీకు న్యాయం జరగంత. మౌనంగా మత్తకే తాన్ నేడు చేతకాని తనంగా సూడంతోర్. నాటును పటేల్ ఇతికే గౌరవం, మర్యాద సీవలే బత్తి నాట్నూర్ పబ్లిక్ నావ గోష్టి కేంజంతెర్ ఇంజరు ఇన్ ఎలక్షన్ వాతినేకనే క్యాండిడేట్స్కున్ సంగ చర్చ కీసి దొంగ చాటుగా ఒప్పందాలు కుదిర్చికును క్యాండిడేట్కున్ సంగ కొత్త ఏచ్చికును మా నాట్న ఓట్స్ మొత్తం నీకే ఇన్వలు అస్సలు కరెక్ట్ ఆయో. ఈ సందర్భంగా నన్ గిర్ వెహ్చెరు, బ్రోకర్ దందా కీవలిరు పటేల్స్కును హెచ్చరికగా ఖబర్దార్గా వెహ్చెరు, మీ తీరు మార్చటు, మీ మీ పద్ధతి మార్చటు. అసలు గిరే చొకొట్న మార్గం ఆయుదు. హో నమటు ఈనే మనంతము ఇంజర్ ఇత్తకే మీ జీవితాలకు నగ సూడిటవు తిరుగుబాటు పరిణామాలు సూడంతిరు. నాట్నూర్ పబ్లిక్ మొత్తము పటేల్తున్ పొరొ తిరుగుబడితకే బహన మనంత ఉంజి ఒక ఊహించట్కి. అదేన్ లాసి మీ తీరు మార్చటు, మీ పద్ధతి మార్చటు. ధన్యవాదాలు. జై సేవ, జై భారత్.